హాయ్ అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా సబ్స్క్రైబర్లు అందరికీ మరీ మరీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇలాంటి సంక్రాంతిలు మీరు ఎన్నో జరుపుకోవాలి, మనం అందరం కలిసి ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి పండగ కాబట్టి మనం ఈ బెల్లపన్నము ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మనం పాయసం చేసుకుంటున్నామండి. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కడిగి నానబెట్టుకున్నానండి. శుభ్రంగా బాగా నాని బియ్యం. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. ఒక గ్లాస్ బియ్యం కాదండి, దీంట్లో పాలు సగం పైగా పోసుకుందాం, ప్యాకెట్ పాలు. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఒక చెంబు నీళ్ళు పోసాను. ఇప్పుడు మనం మూత వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. మనం మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది గ్లాసు పావు కిలో ఉంటుందండి. నేను పావు కిలో రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మనము బెల్లం తీసుకుందాం. ఇది బెల్లము ఊరికాడ నుంచి తెచ్చిన బెల్లం అండి, ఆంధ్రా నుంచి తెచ్చింది. చాలా బాగుంటుంది. ఆంధ్రాలో బెల్లం ఇలాగ ఉంటుంది అన్నమాట. మనకి ఇక్కడ దొరకదు ఇట్లాగా. దీంట్లో సగం వేసుకుందాం మనం. ఇది పావు కిలో గ్లాస్ అండి. పావు కిలో రైస్ తీసుకున్నాను నేను. ఇది పావు కిలో బియ్యం పడుతుంది. ఇది బెల్లం ఊరికాడ నుంచి తెచ్చానండి. ఊరికాడ నుంచి తీసుకొచ్చుకున్నాం బెల్లము. ఊరికాడ నుంచి తెస్తే ఇలా ఉంటుంది బెల్లం. దీంట్లో నుంచి సగం వేసుకుందాం. ఇది కిలో గడ్డ కాబట్టి దీంట్లో నుంచి సగం వేసుకుందాం. మనం బియ్యము పొయ్యి మీద పెట్టుకున్నామండి. పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టుకొని అన్నం బాగా మెత్తంగా ఉడికించుకోవాలి. ఇక్కడ చిన్నది కళాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి పోసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకుందాం. మనకి ఈ లోపల అక్కడ అన్నం అవుతూ ఉంటుంది. ఇదిగండి మనకి అన్నం ఈ రకంగా మెత్తంగా వండుకోవాలి. మెత్తంగా ఉడకాలి అన్నము. ఇప్పుడు మనం బెల్లం ఇట్లా మొత్తం పొడుగు పొడుగు నలగొట్టుకొని వేసుకోవాలి. బెల్లం వేసాం కదా, అంతా మళ్ళీ మొత్తం నీరు నీరుగా వచ్చింది. మనం మంట సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. బెల్లం అంతా కరగాలి అన్నంలో. ఇదిగండి మనకి బెల్లం కరిగేలేకే ఇలాగొచ్చిద్ది. ఇంకా చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కాబట్టి సిమ్లో పెడితే ఇవి కూడా మొత్తం కరిగిపోతాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం.
ఇదిగండి, మనకి బెల్లం మొత్తం కరిగిపోయింది. కానీ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది బెల్లం అన్నము. ఇప్పుడు మనం కొబ్బరి వేసుకుందాం. ఒక కొబ్బరికాయ తీసుకొని ఒక చిప్పల్లా ఇట్లా సన్నగా ముక్కలు తరిగేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అన్నంలో. యాలకుల పొడి అండి, 4 యాలకులు తీసుకొని ఇలాగా దంచుకొని వేసుకోవాలి. కొబ్బరి అన్నంలో ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి, చాలా బాగుండిద్ది. ముద్ద ముద్దకి కొబ్బరి ముక్క తగులుతూ ఉంటే చాలా బాగుండిద్ది. కొబ్బరి ఎక్కువ వేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అండి, అంత నెయ్యితోటి వేసేసుకుందాం, బాగుంటుంది అన్నంలో. మనం మంచిగా కలుపుకుందామండి. ఈ అన్నంలో ఈ జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, ఈ నెయ్యి చాలా మంచి టేస్ట్ వచ్చిద్దండి. అన్నం రెడీ అయిపోయిందండి. ఇంకొక 2 నిమిషాలు సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవటమే. మనకి అన్నం రెడీ అయిపోయిందండి. ఎంతో బాగా కుదిరింది, బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో బెల్లపన్నం ఈ విధంగా వండుకొని టేస్ట్ చేయండి, చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.